హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel మన ఆనందం మన చేతిలో. నేను పూర్ణిమ. ఇది మా new year vlog అండి. ఏంటి ఇప్పుడా అని అనుకోకండి, కొన్ని అనివార్య కారణాల వల్ల కొంచెం లేట్ అయింది. మరి ఏం చేస్తాం, పండగ కదా. షాపింగ్లు, స్టిచ్చింగ్లు, క్లీనింగ్లు, ఇప్పుడేమో ఈ యూట్యూబ్ ఎడిటింగ్లు. ఇప్పుడే అనిపిస్తుంది నాకు, దేవుడా మరీ రెండు చేతులు ఎందుకు ఇచ్చావు, ఇంకో రెండు చేతులు కూడా ఇచ్చుంటే బాగుండు కదా అని సరదాగా అండి. ఎన్నున్నా టైం మేనేజ్మెంట్ ఉంటే కొంచెం మేనేజ్ చేయొచ్చు. ఈ వీడియోలో అది కూడా చెప్తున్నానండి. ఇంకోటి ఏమో, మిడిల్ క్లాస్ వాళ్ళు ఎప్పుడు మనకి ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అనేది తక్కువే ఉంటుందని చెప్పాలి. అది కాక Financial Displain కూడా చాలా ఇంపార్టెంట్ అని కూడా నేను అనుకుంటాను మిడిల్ క్లాస్ వాళ్ళకి. అది ఎందుకు ఏంటి అనేది ఈ వీడియోలో వివరించాలని అనుకుంటున్నా. ముఖ్యంగా ఏంటంటే మన హ్యాపీనెస్ కాంప్రమైజ్ అవ్వకుండా, మన Financial Displain పోకుండా ఎలా మేనేజ్ చేయొచ్చు, ఉన్న దాంట్లోని మన పిల్లల్ని ఎలా హ్యాపీ చేయొచ్చు అనేది చెప్దామని అనుకుంటున్నానండి. అసలు మనకి తెలుగు సంవత్సరాది ఉగాది కాబట్టి అదే మనకి ఇంపార్టెంటు. కానీ వ్యవహారిక జీవితంలోని మనం ఇంగ్లీష్ క్యాలెండర్ ఫాలో అవుతాం కాబట్టి నేను ఈ రెండింటికి ఇంపార్టెన్స్ ఇవ్వాలని అనుకుంటాను అనమాట. దేని దారి దాందే. నా ఉద్దేశంలో ట్రెడిషన్ వదలకూడదు, ట్రెండీకి అతుక్కుపోకూడదు అనమాట. రెండు రెండు ఉండాలి మన లైఫ్లో. ఇక ఆ రోజు ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళాము. మా వారికి ఆఫీస్ ఉండడం వల్ల మార్నింగ్ వీలవ్వలేదు. అంటే వెళ్ళొచ్చు కానీ కంగారు కంగారుగా ఉంటుందన్నమాట. నాకు టెంపుల్ అంటే వెళ్ళి పీస్ఫుల్గా ఆ దండం పెట్టుకొని రావాలి. సో అందుకని ఈవినింగే వెళ్ళామండి. మార్నింగ్ మామూలు ఇంట్లో పూజ చేసేసుకున్నాం, ఈవినింగ్ వెళ్ళాం అనమాట. ఇక కృష్ణయ్యకేమో, స్వామి ఈ సంవత్సరం ఎలాగో గట్టెక్కించేసావు, నేను పదిలో నా ప్రాణం పదిలో. అవును కదండి, మరి ఇంతకుముందు అంటే మూడు పూట్ల తిండి, కట్టుకోవడానికి బట్ట, లోటు లేకుండా చూడు స్వామి అనుకునేవాళ్ళం. ఇప్పుడు అదొకటేనా, మూడు పూట్ల తిండి, కట్టుకోవడానికి బట్ట, వీటి రెండింటికి మించి మా ప్రాణం పదిలంగా ఉండేలా చూడు స్వామి అని దండం పెట్టాల్సి వస్తుంది. ఎందుకంటారా, ఇప్పుడు కరోనా అంటారు, ఎప్పుడు హరోనా అంటారు, అయ్యో రామా అని ఎప్పుడు అనాల్సి వస్తుందో తెలియట్లేదు కదా. అలా అయిపోయింది జీవితం. ఇప్పుడు మళ్ళీ కొత్తగా చైనా వాళ్ళు మళ్ళీ ఇంకో వైరస్ని దింపుతున్నారంట కదా.
నన్ను నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి స్వామి అని గట్టిగా రిక్వెస్ట్ చేసి దండం పెట్టేసుకున్నా అండి. ఆయనేమో ఈ మందులు వాడండి మీకేం కాదు తగ్గిపోతుందని డాక్టర్ చెప్పినట్టు, నీకేం కాదమ్మా నేనున్నాను నువ్వు వెళ్ళిరా అని చెప్పినట్టు అనిపించింది అనమాట. హామీ ఇచ్చినట్టుగా అనిపించి ఆనందంగా బయటకు వచ్చేసాను. అప్పుడు కృష్ణయ్యని చూస్తే సరిపోద్దా, మరి శివయ్యని చూడొద్దా? పక్కనే ఉన్న కాళేశ్వర టెంపుల్కి కూడా వెళ్ళి దర్శనం చేసుకున్నాను అనమాట. ఇక new year celebrationsలోకి వస్తే ఉగాదికి ఉగాది పచ్చడి ఎలాగో న్యూ ఇయర్కి కేక్ అలాగా. కేక్ లేకపోతే ఫుల్ఫిల్గా అనిపించదండి. మరి అందరూ new year అనగానే కేక్ కట్ చేసుకుంటారు కదండి. ఇంకా మా వాళ్ళు కూడా అక్కడి నుంచి అనిపిస్తుంది అనమాట, అమ్మ మనం కేక్ కట్ చేస్తామా అనేసి అని అడుగుతారు. సరే వాళ్ళు అడిగే వరకు ఎందుకు, ఎలాగా నా చేతిలో పనే కదా, నాకు వచ్చిందే కదా అని కొంచెం చేయగలుగుతున్నా కదా, అందుకని వాళ్ళు అడగకముందే కేక్ చేస్తాను అనమాట. వాళ్ళు హ్యాపీ, ఫుల్ ఖుషి, కేక్ చేస్తావా అమ్మా అని మావాడు హ్యాపీ అయిపోయాడు అనమాట. ఇంకా మరి కేక్ చేయాలి కానీ త్వరగా అయిపోవాలి, త్వరగా అయిపోవాలి కానీ టేస్ట్ ఉండాలి, టేస్ట్ ఉండాలి కానీ అందంగా ఉండాలి, అందంగా ఉండాలి అందరూ బాగుందనాలి అనేలాగా ఆలోచించి, అంటే కొంచెం సింపుల్గా అయిపోయే కేక్ అండి. అంటే టూ మినిట్స్ మగ్ కేక్ ఎలాగో ఇది త్రీ మినిట్స్లో అయిపోయే సింగిల్ బౌల్ కేక్ అంటారనమాట. అన్నీ అంటే కొంచెం క్వాంటిటీ అన్నీ కలిపేసి ఓవెన్లో ఒక త్రీ మినిట్స్ పెడితే చాలండి, అది కేక్ రెడీ అయిపోతుంది. అంటే జస్ట్ అది అలా తీసుకొని తినేయచ్చు. నేను దానికి కొంచెం ఇంకా క్రీమ్ అప్లై చేసి డెకరేట్ చేసాను అనమాట. నేను అసలు ప్రొఫెషనల్ వే కేక్ ఆర్టిస్ట్ నేను కాదండి. నేను అంటే అలా ప్రత్యేకంగా ఏమి నేర్చుకోలేదు, ఇలా వీడియోలు అవి చూస్తూ చూస్తూ అలా చేసినవి అనమాట. ఇది నాకు ఆరో కేక్ అనుకుంటా. అంటే ఫస్ట్ బటర్ క్రీమ్తో చేసేదాన్ని, ఇప్పుడు ఈ మధ్యనే కొంచెం విప్పింగ్ క్రీమ్తో చేస్తున్నాను అన్నమాట. ఇది సింపుల్గా అయిపోయి ఈ కేకు వీడియో ఒకటి చేసి పెడతా అండి అన్ని డీటెయిల్స్ తోటి. నా కేక్స్ అన్నీ వైట్గానే ఉంటాయండి, ఎందుకంటే కలర్స్ వేయడానికి మా వారు ఇష్టపడరు, అవి కెమికల్స్తో ఉంటాయని. మీకు ఎవరికైనా ఆర్గానిక్ కలర్స్ తెలిస్తే నాకు కామెంట్లో కొంచెం సజెస్ట్ చేయండి.
ఇంకా ఆ రోజు క్యాండిల్ లైట్ డిన్నర్ ప్లాన్ చేసామని చెప్పాను కదండి. మరి ఆ రోజు స్పెషల్గా డిన్నర్లోకి వచ్చి గీ రైసు, నా స్టైల్లో మలాయి పన్నీర్ కర్రీ చేసా అండి. అంటే రెండు సింపుల్గా అయిపోతాయి, అందుకు త్వరగా అయిపోవాలని అది చేసాను అనమాట. దీనికోసం పన్నీర్ని కొంచెం నెయ్యిలో ఫ్రై చేయాలి. తర్వాత జీడిపప్పు, తర్వాత కర్బూజా సీడ్స్ని కొంచెం ముందుగా నానబెట్టుకుని పేస్ట్ చేసుకోవాలి. అందులో కొంచెం కిస్మిస్, కొంచెం క్రీమ్ అంటే పాలమీగడ వేసి పేస్ట్ రెడీ చేసుకోవాలి. తర్వాత కొన్ని మసాలా దినుసులు వేసుకొని తర్వాత ఈ రెండు పేస్ట్లు వేసి ఫ్రై చేసి అందులోని పన్నీర్ వేసి కలిపేయడం అనమాట. నేను డీటెయిల్గా ఒక వీడియో చేస్తానండి. అంటే దీనికి ఆనియన్స్, టమాటాలు, గ్రేవీ అలా అని పెద్ద పని ఏమి ఉండదు. ఇది నా స్టైల్లో చేసే మలాయ్ పన్నీర్ అండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా క్యాండిల్ లైట్ డిన్నర్. ఇది అసలు గట్ట. ఇది ఎందుకు పెడతానంటే, అదే ఇలా ఎందుకు అరేంజ్ చేస్తానంటే, మా వారికి ఏమో అస్సలు బయట ఫుడ్ ఇష్టం ఉండదన్నమాట. అంటే రెస్టారెంట్స్ కానీ బయట కానీ ఆయన అస్సలు ఇష్టపడరు. మా పిల్లలకి నాకేమో చాలా ఇష్టం. అందుకే మా వారి మాట కాదనకుండా మా పిల్లలు సరదా పోకుండా ఇలా ప్లాన్ చేస్తాను అనమాట. అసలు ఈ ఐడియా ఎప్పుడు వచ్చిందంటే నాకు కరోనా టైంలో అండి. ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ దగ్గర మేము అడుగు బయటపెట్టలేదు. ఇంటి నాలుగు గోడల మధ్యనే ఫుల్గా హౌస్ అరెస్ట్ అనమాట. అంటే మా స్ట్రీట్ చివరకు కూడా వెళ్ళలేదు. పిల్లలకి కొంచెం విసుగ్గా అనిపించేది. ఎన్ని ఇంట్లో చేసి అన్నీ చేసినా అదే గేమ్స్ అవి ఇచ్చి లేకపోతే ఏవో నేర్పించి ట్రై చేస్తున్నా వాళ్ళకి త్రీ ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ అంటే తక్కువ కాదు కదా. అప్పుడు వాళ్ళ కోసం మార్పుగా ఇది ప్లాన్ చేశాను అనమాట. అప్పుడు వచ్చిన ఐడియా ఇది అలాగ కంటిన్యూ అవుతుంది. ఇంకో ఇందులో ఇంకో మెయిన్ విషయం ఏంటంటే మనీ సేవింగ్ అండి. ఇలా చేయటం వల్ల మనకి చాలా మనీ సేవ్ అవుతుంది. ఇప్పుడు ఒక త్రీ మంత్స్లోని ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ రెస్టారెంట్స్కి వెళ్ళాం అనుకోండి, ఎలా లేదన్నా కనీసం సెవెన్ ఎయిట్ థౌజండ్ అవుతుంది కదా. అదే నాన్ వెజ్ తినే వాళ్ళకైతే మరి కొంచెం ఇంకా ఎక్కువే అవుతుంది. అది ఆల్మోస్ట్ వన్ మంత్ లేదా ఒక టూ మంత్స్ రెంట్ అవుతుందండి.
సో అది కాక ఇంకా హెల్దీ కూడా. మిడిల్ క్లాస్ వాళ్ళకి మాత్రం Financial Displain కంపల్సరీ అని నేను అనుకుంటా. ఎందుకంటే వాళ్ళు హై రేంజ్లోనే ఉండలేరు, అలా అని లో రేంజ్కి కూడా దిగలేరు అనమాట. ఉన్నప్పుడు ఉన్నాయని ఖర్చు పెట్టేసుకుంటే లేనప్పుడు లేవని ఎవరు తెచ్చివ్వరు కదండి. మనం ఎవరి మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం కూడా ఉండదు అని నా ఉద్దేశం. అలా అని మన హ్యాపీనెస్ని, సరదాలని ఏమీ కాంప్రమైజ్ అవ్వక్కర్లేదు. అలా అవ్వకుండా ఇది ఒక ఐడియా అని నేను అనుకుంటాను. ఇంకోటి హెల్దీ కూడా అన్నమాట. ఈ రోజుల్లో శాలరీస్ ఇలా వస్తున్నాయి, అలా ఖర్చు అయిపోతుంది, వచ్చింది అనుకునేంతలోనే అయిపోతుంది. మరి రేట్లు అవి అలా ఉన్నాయి కదా. అది కాక ఇంకా స్కూల్ ఫీజులు, ఇంటి అద్దెలు అవి అయితే ఇంకా చెప్పనే చెప్పక్కర్లేదు. కాబట్టి ఈ ఐడియా మంచిదని నా ఉద్దేశం. అయితే అందరూ ఇలాగే చేయాలని ఏమీ లేదండి. మనకు వచ్చే ఇన్కమ్ని బట్టి మన ఖర్చు ఉండాలని చెప్పాలనుకోవడం నా ఉద్దేశం. లక్షల లక్షల శాలరీస్ కల ఉన్నట్టయితే వాళ్ళు ఖచ్చితంగా ఎంజాయ్ చేయొచ్చు. లేదా పెద్దలు ఇచ్చిన ఆస్తులు అవి ఉన్నప్పుడు వాళ్ళు కూడా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. కానీ జస్ట్ శాలరీస్ మీదే సేవింగ్స్ చేయాలి, ఎక్స్పెండిచర్ చూసుకోవాలి, మన అవసరాలు అన్నీ తీర్చుకోవాలి అన్నప్పుడు మాత్రం మనం జాగ్రత్తగా ఉండాలన్నది నా ఉద్దేశం అన్నమాట. అదిగో మా పెద్దోడు బర్త్డే రోజు అప్పుడు కరోనా ఎండింగ్లో అప్పుడు నేను మా ఇంట్లోనే ఒక చిన్న సెట్ వేసాను. ఏంటి బెడ్ మీద వేసాను అని అనుకోకండి, మా ఇల్లు అప్పుడు ఆ ఇల్లు చాలా చిన్నదన్నమాట. మా వాళ్ళని ఏదో ఒకలా హ్యాపీనే హ్యాపీ చేయాలి అంతే, అదొకటే ఆలోచించాను. అలా చిన్న సెట్ వేసాను అనమాట. దీనికే మా పిల్లలు నేను ఏదో ఒక వెయ్యి మందిని పిలిచేసి రెస్టారెంట్లో గ్రాండ్గా పార్టీ సెలబ్రేట్ చేసినంత హ్యాపీగా ఫీల్ అయిపోయారు. అది నాకు నాకు హ్యాపీగా అనిపిస్తుంది. ఏముందంటే ఆ వయసుకి అది వాళ్ళకి హ్యాపీ అన్నమాట. ఇప్పుడు ఇవన్నీ అవసరమా అంటే మరి సొసైటీ అలా ఉంది కాబట్టి వాళ్ళు కంపేర్ చేసుకుంటారు. అరే ఇప్పుడు పొద్దున్న లెగిస్తే సోషల్ మీడియాస్లోని, టీవీల్లో, సినిమాల్లో ఇవే కదండి. ఆటోమేటిక్గా ఇంకా అందరూ అది ఫాలో చేస్తున్నారు. ఇప్పుడు మనం ఎన్ని మంచి అవన్నీ అంటే ఇలా కాదు అలా కాదని ఎంత రిస్ట్రిక్షన్స్ పెడితే వాళ్ళకి అన్ని వేళలా కరెక్ట్ అని అనిపించదు అనమాట. అందుకని అప్పుడప్పుడు వాళ్ళ కోసం కొన్ని చేయాల్సి వస్తుంది. మరి ప్రపంచం అంతా అంత కలర్ఫుల్గా ఉన్నప్పుడు మనం బ్లాక్ అండ్ వైట్లో ఉండాలని అనుకోం కదా. అదిగో మా వాడు మా చిన్నోడు చూసారా డ్యాన్స్ వేస్తున్నారు.
అలా అంతా ఖుషి అయిపోయారు. ఆ రోజు వాళ్ళకి బాగా ఇష్టమైన ఏ స్పెషల్ అనమాట, ఒక పులావో లేకపోతే ఫ్రైడ్ రైస్ లేకపోతే వెజ్ ఫ్రాంకీస్ అలా ఏదో ఒకటి చేసేస్తాను. ఇలా అరేంజ్మెంట్స్ చేసేస్తాను అనమాట. వీటికి కూడా నేను నా ఇంట్లో అందుబాటులో ఉండేవన్నమాట. ఆకులు, అలములు, ఇలా క్యాండిల్స్ అలా వాటితోటి డెకరేట్ చేసేస్తాను అండి. మా బర్త్డేస్లో కూడా బెలూన్స్, రిబ్బన్స్ లాంటివి తక్కువే అనమాట. కొంచెం యూనిక్గా ఉండాలని అనుకుంటాను, రొటీన్గా కాకుండా. ఆ తర్వాత ఆ ఫ్రూటీ కూడా నేనే చేశాను. మామూలు drinks not allowed in my home, so అందుకని అప్పుడు ఫ్రూటీ చేశాను. ఇలా ఆడవాళ్ళకి రెస్ట్ దొరకాలనే రెస్టారెంట్స్కి ఎక్కువ ప్రిఫర్ చేస్తారు, అడుగుతారు. అది కూడా ఒక మాటేలండి. మరి ఈ విషయం మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నా కామెంట్లో చెప్పండి, నేను కూడా ఆలోచిస్తాను. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. బాయ్ అండి.